అప్పుడు తెలంగాణ రాకుంది అనేది ఇగో మన తెలంగాణ ప్రభుత్వ పాఠశాలలు చూడండి, ఆంధ్రాకు పోయి చూడండి, చాలా మంచిగా ఉన్నాయి. తెలంగాణ వచ్చినాక మంచిగా అయితే అంటే ఇంకా అధ్వానంగా అయింది. జస్ట్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా పోయింది, రిపేర్ లేకుండా మీద చెత్త నుంచి కింద పడుతున్నాయి, బాత్రూమ్లు ఎవరు ఓరాదు, దానికి గర్ల్స్కి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. ఈవెన్ పేద తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలకు పంపుడు బంద్ చేసిండ్రు. ప్రభుత్వమే టీచర్స్ని అపాయింట్ చేస్తుంది, ఆ సిస్టమ్ అంత ఉంటుంది. At least if you clean the bathroom అది కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే బాత్రూమ్ క్లీనింగ్ వల్ల జస్ట్ బాత్రూమ్ కాదు, స్టూడెంట్స్ కూడా అటెండెన్స్ పెరుగుతుంది, వాళ్ళకు డిగ్నిటీ ఉంటుంది. స్టూడెంట్స్కు డిగ్నిటీ లేకపోతే, చిన్న పిల్లలకి డిగ్నిటీ లేకపోతే నిజంగానే పాపం అనిపిస్తుంది. వాళ్ళు ఏం తప్పు చేసిండ్రు? Most focus on access, not an awareness. ఉన్న బాత్రూమ్ మంచిగా మెయింటైన్ చేస్తాం. డెటాల్ అవన్నీ ఉండి కొంచెం అందులో కొంచెం పర్ఫ్యూమ్ కూడా వస్తే కొంచెం వాసన కూడా మంచిగా ఉంటుంది. ఫస్ట్ మా చేవెళ్ళ మండల్లా కడుగుదామని చాలా మంది నిరుద్యోగులు ఉండే. నేను అనుకునే ఎవరైనా ముందుకు వస్తారు, వాళ్ళకి ఇంత శాలరీ ఇవ్వచ్చు, ఎవరు ముందుకు రాలేదు. ఫస్ట్ 1 వీక్ నేనే వాళ్ళతో పోయినా. కానీ అక్కడ పోతే బాత్రూమ్ నల్లా కనెక్షన్ లేదు. I thought చిన్న టాటా ఏస్ ట్రక్ పెట్టి నీళ్ళ ట్యాంక్ పెడదాం. అదంతా నేర్చుకునే వరకు 1 ఇయర్ పట్టింది. ఫుల్ టైం బాత్రూమ్ క్లీనర్స్ ఉండొద్దు, మీరు 4.5 గంటలు పొద్దుగాల పనిచేయండి, 9,000 ఇస్తాం. The first problem solve చేసింది ఏంటంటే నేను యాక్చువల్లీ పోయి కడిగినాను 1 వీక్ 2 వీక్స్, అప్పుడప్పుడు ఇప్పుడు కూడా పోతాను. అయితే ఏమవుతుందంటే అరే ఈయనే చేస్తుండు మనకేం సిగ్గు. ఒక ట్రక్ 30 స్కూళ్ళు ఎవ్రీడే కడుగుతుంది, అంటే 30 గ్రామాలకు పోయి. ఇది అన్నిట్లో చీపెస్ట్. ఒక్క స్కూల్కు 1500 రూపీస్ ఓన్లీ the month.